நான் பைலை பண்ணி முடிச்சிட்டேன் மீட் பண்ணி ரெவெரென் நவா நீ நானா சோனியம்மா அம்மா சொன்னா எடுத்தா நான் பண்ணி முடிச்சிட்டேன் நான் என்னால என்னால புரியல ஏன் கால் 했는데 இப்படி வந்துrani sir don't talk इधर don't don't do the solving अरे நோ இன்விட் மை ஹஸ்வை நோ வரே பண்ணினா பிள்ளை இந்த ஸ்டோகேட் வாடி பைக்கு பண்ணிக்கு நீ சொன்னே ప్రదర్శించగా పెద్దవవి ఈ బయట రాయించుకున్నా ఆ పెదవవి నువ్వు పట్నానికి చేసిన పెళ్ళి ఈ రోడ్డు ముందట నువ్వు తప్పు తెగిపోతుంది कैबे शिक्षावाणी महकनी के పిల్లలని dance स्वामी के सभा ये नहीं हो ना ना, ना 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 अटको ना పిల్లలకి సపరివర్తన్ ఆర్డర్ కంప్లైంట్ ఓకే యు యు హవ్ ఆల్్రెడీ ఫైల్డ్ ఎడ్యుకేషనల్ కంప్లైంట్ మాం టూరే బై గానా కొట్టామని చెప్పే కాల్ చేసిన కాల్ చేస్తారు అడ్రస్ చెప్పు దీస్ మాసమే బాగుంది ఇట్ ఇట్ ఆ హా డిషన్ అంటేమే ఐ నీడ్ డిషన్ పొజిషన్ ఈ టైం చెప్పినా ఈనొటే ప్లే ఉంటది ఉంటే మెన్షన్ ఏనా అవ్వదే ఈ మార్కింగ్ స్కోర్링 ఇంతక కూడా కుదిరట్లేదు సంభావత తెలుస్తున్నారు ని మాకు कौन बेच रही है मैं कौन बेच रही है मैं वो भी तेरे को ना बेच रही है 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 ना बे� ఎందుకోసం చూపి నేను ఎవరు కాదన్నా కదా చూద్దాం కొట్టాలి మొహాలని ఇంకా సెట్ చేసింది హలో వైట్ వైట్ హౌస్ బిల్డింగ్ ఉంది కదండి బేగంపేట వైట్ హౌస్ బిల్డింగ్ దగ్గర మా బావ గారు వేరే అమ్మాయితో వచ్చారు మా అక్క మా అక్క వచ్చి రెడ్యాండెడ్గా పట్టుకుంది ప్లీజ్ కాల్ కంటూర వైట్ హౌస్ బిల్డింగ్ తెలీదండి ఇక్కడ బేగంపేట్ ఫ్లైఓవర్ మెట్రో పక్కనే ఉంటుంది కదా అదే నా పేరా ధనలక్ష్మి కొంచెం త్వరగా రారా ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు తోస్తున్నారు కొడుతున్నారు కూడా ఓకే ఓకే త్వరగా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము కొంచెం కిందకి కిందికి వెళ్తాం కావచ్చు మీరు రండి మేము కన్సల్ట్ అవుతాము

मेरा पूरा घर है और मैं बाड़ी पुलिस है मैं आपको डू माय माय शॉपिंग क्लियर चलो टाइम आ रि है मैं नहीं जानता ये इलाका में पड़ता है इलाका में पड़ता है मैं अपना रहता हूं मैं माय हस्बैंड है बाय आई एम डूइंग अम्मा चंद्रा मैं हाउस सुंदर का पेंट कर रहा हूं तो ये पेंट करवा दो फ्रेंड्स ले रहा హలో ఏడు అంటున్నా ఇంట్లో ఉన్నా నేను సరే లేక రెండు నిమిషాలు అవి ఫోన్ చేస్తాం లేదు ఇలా బేగంపేట దగ్గర ఉన్నాము వస్తావంటే నువ్వు బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుంటా వాళ్ళ పిల్లలు ఏమో ఆనే పెట్ట వాళ్ళకి ఫోన్ అబ్బా నువ్వు ఫోన్ తీసుకొని రాయం కదా అవును వాడు ఇదంతా ఉన్నాడు వీళ్ళు మాంస దొరికింది ఇలా చక్కగా తీసా వచ్చి మాట్లాడుతున్నాడు అందుకే రా అంటున్నా కరెక్ట్ బేగంటే ట్వైట్ థౌసండ్ అని అడుగు పెంచుతారు నువ్వు ఫస్ట్ పెంచడం అవుతు నువ్వు ఫోన్ నువ్వు ఫోన్ తీసుకుంటారా పిల్లలు ఇంట్లోనే ఉండాలన్న మేము పోతే అవసరం అయితే నేను ఉన్నాయి నువ్వు అవుతారా నువ్వు ఫస్ట్ సోలుగా ఇప్పుడు నువ్వు ఫోన్ అయితే అవసరం అయితే ఉన్నారు అమ్మ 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 ఏ కదా మిస్తే నువ్వు ఈ బ్యాగ్ తీసుకో ఏంటి కోసం ఇస్తా అన్నాడు నీకేనే పట్టుకో తీరురను సంగం జరిగిపోయాయ్ రామా ఎంజాయ్ చెయ్యి రా ఓహ్ లైక్ దట్ ఓకే Terima kasih. అంటే అయితే రమణ వైట్ హౌస్ దగ్గరికి రాయ చేసి బయట ఉన్నాడు వాడు బయట పంపించండి ఇప్పుడు బయటకు వచ్చిండ్రు వాడైతే కాలు చూసాం అవును ఏమో ఈమెతో మాట్లాడుతుంది వాంతో కాదు అదే అనుకో కదా అంతా వాళ్ళతో ఏం మాట్లాడతాను నేను తీస్తా